హలో అందరికీ, welcome back to my channel. So ఇదొక చిన్న ట్రావెల్ వ్లాగ్ అనమాట. సో మేమైతే హొగ్గనక్కల్కి బయలుదేరాము. రోడ్ అంతా చూడండి ఎంత మంచిగా ఉందంటే మంచిగా మంచుతో కప్పబడింది అనమాట రోడ్ ఫుల్. సో ఇది యాక్చువల్గా టైం ఎర్లీ మార్నింగ్ అనుకునేసారు, ఇది ఎర్లీ మార్నింగ్ కాదు, మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అనమాట. చూడండి అసలు ఎయిట్ ఓ క్లాక్ అయితే కూడా అసలు ఎంత బాగుందో వ్యూ అయితే, ఫుల్ మంచు అనమాట. సో చాలా బాగా అనిపించింది. మేము యాక్చువల్గా సర్జాపూర్ రోడ్, బెంగళూరు సర్జాపూర్ రోడ్ నుంచి బయలుదేరింది. సో ఇక్కడ మనకి గూగుల్లో సెర్చ్ చేస్తే మాకు షార్ట్ రూట్ ఏది ఉందో అది చూపిస్తుంది అనమాట. కృష్ణగిరి రూట్ ఒకటి, డెంకనికోట రూట్ ఒకటి అనమాట. డెంకనికోట రూట్ వచ్చి మాకు ఒక ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ సేవ్ అవుతుందని చెప్పి మేము అదే సెలెక్ట్ చేసుకుని ఇంకా గూగుల్ తల్లిని నమ్ముకొని అలా బయలుదేరేసాము. అక్కడే మేము చేసిన పొరపాటు అనమాట. ఎందుకంటే కొంత దూరం ట్రావెల్ చేసిన తర్వాత ఫారెస్ట్లోకి ఎంటర్ అవుతాం అనమాట. ఫారెస్ట్లో కొంచెం మనం ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. సో రోడ్ చాలా చిన్నది, కంజెస్టెడ్గా అనిపించింది. తర్వాత అక్కడక్కడ కొంచెం ఘాట్ సెక్షన్ ఉంది, అక్కడ సేఫ్టీ కూడా లేదనమాట. సో మీరు దయచేసి బెంగళూరు నుంచి వచ్చేవాళ్ళు డెంకనికోట రూట్ అయితే అస్సలు సెలెక్ట్ చేసుకోవద్దండి. కృష్ణగిరి, హొసూరు, కృష్ణగిరి అటు నుంచి అంటే మంచిగా చాలా బాగుంది రోడ్డు. మేము రిటర్న్ వచ్చేటప్పుడు ఆ రోడే సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. చాలా బాగా అనిపించింది, అది బాగుంది హైవే. సో ఇకపోతే ఇంకా రీచ్ అయిన వెంటనే ఇంకా అక్కడ బేరాలు స్టార్ట్ అయ్యాయి అనమాట. ఇంకా హొగెనకల్ వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా మనం అక్కడ తెప్పల్లో, మెయిన్ తెప్పల్లో వెళ్ళకపోతే ఇంకా అక్కడికి వెళ్ళి వేస్ట్ అనమాట, అసలు ఇంకేం చూడలేము. సో తెప్పలే మెయిన్ అనమాట ఇక్కడ బోటింగ్. సో వీళ్ళైతే చాలా మోసం అంటే మోసం అనమాట. ఇక్కడ చాలామంది వాళ్ళు ఉంటారు కదా తెప్పలు తోలే వాళ్ళు, వాళ్ళైతే అసలు ఎంత చీట్ చేస్తారంటే, మేము టూ ఫ్యామిలీస్ వెళ్ళామన్నమాట. మేము మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ నలుగురు, మేము నలుగురు వెళ్ళాము. వాళ్ళు అసలు ఒక్కొక్క ఫ్యామిలీకి అంటే నలుగురికి, నేను మా హస్బెండ్ ఇద్దరు పిల్లలకి three thousand five hundred charge చేశారు. బట్ గూగుల్లో అంతా thousand five hundred, seven fifty అలా ఫిక్స్ చేశారు రేట్లు. అలా అస్సలు ఏం లేదు, వాళ్ళు చాలా అంటే చాలా చీట్ చేశారు. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మీకు అలా చూపిస్తాం ఇలా చూపిస్తాం అని చెప్పి కాకమ్మ కబుర్లు అన్నీ చెప్పి తీసుకెళ్లారు. Three thousand five hundred rupees నాకు అస్సలు అస్సలు కరెక్ట్గా అనిపించలేదు అది. సర్లే ఇంక ఇంత దూరం వచ్చాం కదా మనం, ఇంకా మెయిన్ బోటింగే కదా ఇక్కడ అని చెప్పేసి ఇంకా బోటింగ్కి అయితే వెళ్ళామన్నమాట. అదొకటి చాలా బాగా అనిపించింది. But three thousand five hundred అంత వర్త్ అయితే అనిపించలేదు నాకు. బట్ ఎనీవేస్ వెళ్ళాం కదా, కొంచెం పిల్లలు ఎంజాయ్ చేస్తారనేసి వెళ్ళాము. బట్ ఏంటంటే అక్కడ వాటరు కొంచెం ఫ్లో ఉంది, పైనుంచి పడేటప్పుడు కొంచెం ఫోర్స్గా పడుతుంది. సో దాని కిందకి తీసుకెళ్తున్నారు వీళ్ళు. మాకు ఎందుకంటే టెన్షను ఎక్కడ రివర్స్ అయిపోతుందేమో బోట్ అని చెప్పి. మేము అసలు ఇంతవరకు బోటింగ్ ఇది సెకండ్ టైం అనమాట. నాకు అసలు స్విమ్మింగ్ రాదు, మా హస్బెండ్ కూడా స్విమ్మింగ్ రాదు. చాలా భయం అసలు బోటింగ్ అంటేనే చాలా భయము. ఇది అసలే లోతు చాలా ఎక్కువ ఉందంట. ఒక అసలు వాళ్ళు చెప్పారు వంద అడుగుల లోతు ఉంటుందంట. మామూలుగా రైనీ సీజన్ ఎక్కువ ఉన్నప్పుడు అస్సలు ఇక్కడ అస్సలు చూడడానికి కూడా అలో చేయరంట. కొంచెం ఆ లెవెల్ ఫ్లో అంతా తగ్గిన తర్వాతనే కొంచెం అలో చేస్తారట. సో ఏదేమైతేనేమి బాగా అనిపించింది. సో మీరు కూడా ఎప్పుడైనా హోగెనక్కల్ వెళ్తే బోటింగ్ ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయండి. మొత్తం ఎటు చూసినా రాళ్ళే అనమాట. వాటరు కిందకి వచ్చేటప్పుడు ఆ రాళ్ళను పగలగొట్టుకొని దాన్ని అది ఎటువైపు పల్లం ఉంటే అటువైపు వెళ్ళిపోయి అది నదులు నదులుగా స్ప్లిట్ అయిందనమాట. బాగుంది చూడ్డానికైతే, అసలు చాలా అందంగా ఉంది. వాటర్ అయితే అసలు కొంచెం అందులో స్నానం చేసే అంతలా అనిపించలేదు మాకు. కొంచెం పిల్లలకంతా కొంచెం ర్యాషెస్, స్కిన్ అలర్జీ లాగా వచ్చిన తర్వాత. సో ఇక్కడ ఫ్లో ఉన్న దగ్గరగా తీసుకెళ్తున్నారు వాళ్ళు, ఆ బోట్ డ్రైవర్స్. మాకు చాలా భయం వేసింది. మేము జస్ట్ అలా వెళ్ళాం అంతే, మేము దాని కిందకైతే ఫ్లో దగ్గరకైతే మేము వెళ్ళలేదు. సో అదైతే చాలా బాగుంది, మంచిగా అనిపించింది ఎక్స్పీరియన్స్. సో ఇక్కడ ప్రవహించే నది మెట్టూర్ డ్యాంలో కలుస్తుంది, కావేరీ నది. సో ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే ఫిష్ అన్నమాట. ఇక్కడ చాలామంది ఫ్రెష్గా ఫిష్ పట్టి అలా ఫ్రై చేసి పెడతారనమాట. మంచిగా అసలు అసలు అరోమా అయితే నాకు అసలు తట్టుకోవడానికి కాలేదు, అంత బాగా అనిపించింది నాకు. మా పెద్ద అబ్బాయికి ఫిష్ అంటే చాలా ఇష్టం. కానీ మాతో వచ్చిన ఫ్రెండ్స్ బ్రాహ్మిన్స్ అయి అవ్వడం వల్ల వాళ్ళు ఏమైనా ఫీల్ అవుతారేమో అని చెప్పి మేము సాక్రిఫైస్ చేసేసామన్నమాట, తినలేదు. మాకైతే అసలు కొంచెం టెంప్టింగ్గా అనిపించింది ఆ ఫ్లేవర్స్ అంతా కూడా. సో అదొకటి ఫిష్ ఫిష్ లవర్స్కి మంచి ఫీస్ట్ అనమాట ఇక్కడ. సో తర్వాత ఇంకా కొంచెం ఈ బోండాలు, బజ్జీలు, అంటే తినుబండారాలన్నీ చాలా ఉన్నాయి, రకరకాలుగా దొరుకుతాయి. ఫుడ్కు ఏం ప్రాబ్లం లేదు. సో మేము బయట హోటల్కి వెళ్ళి భోంచేసుకుని ఇంకా రిటర్న్ అయిపోయామన్నమాట. సో హోగెనక్కల్ వచ్చి బెంగళూరు సర్జాపూర్ రోడ్ అలా ఆ సైడ్ ఉన్న వాళ్ళకైతే వన్ డే ట్రిప్కి అయితే చాలా బెస్ట్ ప్లేస్ అనమాట. చాలా ఈజీ అనమాట, మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేయచ్చు. సో బాగా అనిపించింది. ఇది ఒక చిన్న వ్లాగు, ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. సో నచ్చినట్లయితే please like, share and subscribe the channel. Thank you so much for watching this. Take care. Bye.